జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో
మళ్ళీ వెంటనే సీతమ్మను జ్ఞాపకం చేసుకుంటూ, ఓ సీతా, ఓ సుందరి, శోక సంతప్తం దీనం, దుఃఖములో మునిగిపోయాను సీత, సీత దీనుడనయ్యాను సీత, నా ఆశలన్నీ అడియాసలే అయ్యాయి. ఓ సీత, నా ఒక్క కోరిక కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. ఇట్లాంటి నాకు నువ్వే తోడుగా ఉంటావు అని అనుకున్నాను సీత. ఓ సీత, వెనక్కి రావా, నాకు తోడుగా ఉండవా సీత, నన్ను వదిలి వెళ్ళకు సీత. క్వగచ్చసి వరారోహే, ఎక్కడికి వెళ్ళావు సీత? మాం నోత్సృజ సుమధ్యమే, నన్ను వదిలి వెళ్ళకు సీత. త్వయా విరహితశ్చాహం మోక్ష్యే జీవితం ఆత్మనః, నిన్ను ఎడబాసిన ఒక్క క్షణము కూడా నేను బ్రతకలేను సీత, నా ప్రాణాలు పోతాయి సీత అంటూ రాముడు ఇతీవ విలపన్ రామః, సీత కోసము రాముడు గుండెలన్నీ అవిసిపోయేటట్టుగా దుఃఖిస్తూ ఉన్నాడు రామచంద్రుడు. పెద్ద బురద గోతిలో పడినటువంటి ఏనుగులాగా రాముడు దుఃఖములో మునిగిపోయి ఉన్నాడు. అట్లాంటి రాముడితో లక్ష్మణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, అన్నా మా విషాదం మహాబాహో రామా, నువ్వు చాలా గొప్ప శూరుడవన్నా, నువ్వు ఈ రకంగా దుఃఖించకూడదన్నా. కురుయత్నం మయా సహా, ఇద్దరం కలిసి వెతుకుదామన్నా, ఇద్దరం కలిసి సీత కోసం ఎడవంతా వెతుకుదామన్నా అంటూ లక్ష్మణుడు రామచంద్రస్వామితో మాట్లాడుతూ ఉన్నాడు. లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, సీతమ్మను అడవుల్లో వెతుకుదాం మనమిద్దరము కలిసి. సీతమ్మకు అడవులలో ఉండటము తిరగటమంటే ఇష్టము కదా, అందుకనే ఏ సెలయేళ్ల దగ్గరికి వెళ్ళిందో సీతమ్మ, అక్కడికి వెళ్ళి చూద్దాము, ఎక్కడైనా దాగి ఉందేమో చూద్దాము. హో రామా, అలా చూస్తూ చూస్తూ తిరుగుతూ తిరుగుతూ అమ్మ సీతమ్మ ఇంకా వేరే అడవుల్లోనికి ఏమైనా వెళ్ళిందేమో కూడా వెళ్ళి చూద్దాము. ఇంకా ఎక్కడైనా సెలయేళ్లలో స్నాతుకామా స్నానం చేస్తూ ఉందేమో చూద్దాము. హో రామా, కావాలని నిన్ను ఆట పట్టించటము కోసమనే ఎక్కడైనా సీతమ్మ దాగి ఉందేమో చూద్దాము. హో పురుషశ్రేష్ఠుడా రామా, మనను భయపెట్టిస్తూ ఉంటే ఆ భయముతో మనము ఏమి చేస్తామో తెలుసుకోవాలని ఏమైనా అమ్మ దాగి ఉండి మనను భయపెట్టిస్తుందేమో, అది కూడా చూద్దాము రామా, అంతటా వెతుకుదాము రామా. ఓ శ్రీమంతుడా రామా, దయచేసి దుఃఖించకు రామా. మనమిద్దరం కలిసి అంతటా వనం సర్వం అన్వేషణే, వనమంతా అన్వేషిద్దాం. లక్ష్మణుడు ఆ రకంగా అనేసరికి రాముడికి కొంత ఊరట కలిగింది. ఇద్దరూ కలిసి వెతుకుతూ ఉన్నారు. రామలక్ష్మణులు సీతమ్మ కోసమని వనాని గిరీంశ్చ సరితశ్చ సరాంసి చ గుహాశ్చ శిఖరాణి చ, వనాలలో వెతుకుతున్నారు సీతమ్మ కోసము రామలక్ష్మణులు. కొండలలో, నదులలో, సరస్సులలో, గుహలలో, పర్వత శిఖరాలలో వెతుకుతూ ఉన్నారు సీతమ్మ కోసమని రామలక్ష్మణులు. సీత ఎక్కడా కనిపించటం లేదు. రాముడు దుఃఖిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు రాముడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, యథా విష్ణు మహాబాహు బలిం బద్ధ్వా మహీం ఇమాం. మహావిష్ణువు బలిని బంధించి భూమినంతా ఆక్రమించినట్టుగానే నువ్వు కూడా జనకపుత్రి అయినటువంటి సీతమ్మను ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా తప్పకుండా సంపాదిస్తావన్నా అని లక్ష్మణుడు ప్రేమతో అంటూ ఉంటే ఆ లక్ష్మణుని మాటలు విని రామచంద్రుడికి ఇంకా దుఃఖం పొంగి వస్తూ సీత ఎక్కడా కనిపించకపోయేసరికి ఆ ఎడబాటును, ఆ దుఃఖాన్ని భరించలేక రాముడు ఒక్కసారిగా ముహూర్తం విహ్వలో భవతు, ఒక్క క్షణకాలము శ్రీరామచంద్రుడు తెలివి తప్పి క్రింద పడిపోయాడు సీతా సీతా అంటూ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.